అతడికి ఆల్రెడీ ఓ మహిళతో పెళ్ళైంది. పెళ్ళంతో బాగానే ఉన్నాడు. వీరి దాంపత్య జీవితం కూడా సాఫీగానే సాగిపోతుంది. కానీ ఇతగాడు ఇంట్లో ఉన్న భార్య చాలదు అన్నట్లుగా మరో యువతితో అలవాటు ప్రారంభించాడు. ఇంతేకాదు, ఆమెతో సినిమాలు, షికార్లు అంటూ తిరుగుతూ బాగానే ఎంజాయ్ చేశాడు. తాజాగా ఈ యువకుడు ప్రియురాలితో రెస్టారెంట్లో ఉండగా అతని భార్యకి రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. ఇదే వీడియో ఇప్పుడు వైరల్గా మారుతుంది. ఉత్తరప్రదేశ్ లక్నోలోని ఓ ప్రాంతంలో ఓ వ్యక్తి నివాసం ఉంటున్నాడు. ఇతడు గతంలో ఓ మహిళను వివాహం చేసుకున్నాడు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ దంపతులు సంతోషంగానే ఉన్నారు. అలా వీరి సంసారం బాగానే ముందుకు సాగుతూ వచ్చింది. ఇకపోతే ఈ యువకుడు తన భార్యకు తెలియకుండా మరో మహిళతో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు. సమయం దొరికితే చాలు ఆమెతో తిరుగుతూ పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసేవాడు. కానీ ఎందుకో అతని తీరుపై భార్యకు కాస్త అనుమానం వచ్చింది. అసలేం జరుగుతుందని ఆ మహిళ కనిపెట్టాలని భావించింది. ఇక అనుకున్నట్లుగానే ఇటీవల తన భర్త వెళ్లడంతో అతడిని ఫాలో అవుతూ వెళ్ళింది. ఓ చోట రెస్టారెంట్లోకి వెళ్ళి చూడగా అతడు ప్రియురాలితో ఉంటూ భార్యకు రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. ఇంతా జరిగితే ఆ మహిళ ఊరుకుంటుందా? ఇక చెప్పుతో భర్తకు ఎడాపెడా వాయిస్తూ రెస్టారెంట్ బయటకు ఈడ్చుకు వెళ్ళింది. ఇదంతా గమనించిన కొందరు వ్యక్తులు వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు ఇరు వర్గాలను స్టేషన్కు పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించి వేశారు. అయితే ఈ మహిళ తన భర్తను కొడుతున్న వీడియో ఇప్పుడు సామాజిక మాధ్యమాలలో వైరల్గా మారుతుంది. దీన్ని చూసిన నెటిజన్స్ అయ్యకు తిక్క కుదిరేందిగా అంటూ అతడి భార్యకు సపోర్ట్ చేస్తున్నారు. అందమైన మహిళ భార్యగా వచ్చింది. ఆమెతో హ్యాపీగా ఉండగా మరో మహిళతో ఎఫ్ఐఆర్ నడిపించి ఇప్పుడు అడ్డంగా దొరికాడు. కేవలం ఈ వ్యక్తి మాత్రమే కాదు, ఇలా ఎంతో మంది కట్టుకున్న వాళ్ళ కళ్ళు కప్పి పరాయి వాళ్లతో పడక సుఖాన్ని అనుభవిస్తున్నారు. చివరికి అసలు విషయం బయటపడడంతో ఆత్మహత్యలు చేసుకోవడం లేదంటే హత్యలు చేస్తూ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కట్టుకున్న వాళ్ళతోనే సంతోషంగా ఉంటారా లేదంటే మరో సెటప్ పెట్టి సంసారాన్ని నాశనం చేసుకుంటారా అనేది మొత్తం మీ చేతుల్లోనే ఉంది. తస్మాత్ జాగ్రత్త.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.